గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పార్టీ కార్యకర్తలు, నాయకులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి జన్మదినోత్సవ వేడుకలు ఊరు, వాడ అనే తేడా లేకుండా గుంటూరు నగరంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. గుంటూరు నగరంలో రక్తదాన క్యాంపులు, హాస్పిటల్స్లో రోగులకు బ్రెడ్లు పంపిణీ, పండ్లు పంపిణీ వంటి పలు సేవా కార్యక్రమాలు చేస్తూ నగరంలోని పలు డివిజన్లలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా 24వ డివిజన్ వార్డు ప్రెసిడెంట్ తుమ్మల నాగేశ్వరరావు, 21వ డివిజన్ వార్డు ప్రెసిడెంట్ నన్నే, 25వ డివిజన్ ప్రెసిడెంట్ గాలం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే గల్లా మాధవి గారి జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొన్న పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎమ్మెల్యే గల్లా మాధవి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. గుంటూరు నగరంలో పలు చోట్ల నిర్వహించిన పుట్టినరోజు వేడుకల్లో పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఎమ్మెల్యే గల్లా మాధవికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
21వ డివిజన్ అన్నయ్య గారి యొక్క కార్యక్రమంలో ఈరోజు బైక్ ర్యాలీ గొప్పగా జరుగుతున్నది.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంత జీవితంలో ఏమి చేసినా పొట్టకూటి కోసమే అనేటువంటి సామెతను గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్క ప్రజలకు కడుపు నింపాలా, ఏది ఇచ్చినా మనిషికి ఆనందం ఉండదు, కోరిక తీరదు. కానీ నాకు సరిపోయింది అనేటువంటి వస్తువు మాత్రం అన్నం మాత్రమే. అన్నం పరమాత్మ దైవం కాబట్టి ఆ అన్నపూర్ణాదేవి రూపంలో ఈ యొక్క మాధవి గారి ఆశీస్సులతో మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా సోదరుడు నన్నే గారు, మా అబ్బాయి గాల వెంకటేశ్వర్లు మరీ ఉత్సాహంగా, ఎందుకంటే నేనైతే ముసలోడినే, వాళ్ళు యువకులు కాబట్టి ఉత్సాహవంతంగా ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పాలు పంచినందుకు ఈ యొక్క మా నాయకులని, విచ్చేసినటువంటి నాయకులకి, ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రజానికాంతరికి అందరూ కూడా మేము మాధవి గారికి శుభ అభినందనలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మాధవి గారు కూడా ఈ మాట ఎప్పుడైతే ఆమె చెవిలో పడుతుందో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆనందంగా ఉండాలనేటువంటి కోరుకునే మనస్తత్వం ఉన్నటువంటి మాధవి గారు కూడా ఇక్కడ ఉన్న ప్రజానికం అందరూ కూడా మంచిగా ఉండాలి, వాళ్ళందరూ అభివృద్ధి పాటలో పయనించాలని కోరుకునే మనస్తత్వం ఉన్నటువంటి మాధవి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఈ చుట్టుగుంట ప్రాంతంలో 21, 24, 25 డివిజన్ అధ్యక్షుల సమక్షంలో మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు అయినటువంటి గల్లా మాధవి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించాలని అనుకొని, అదేవిధంగా 5 గంటలకు భారీ బైక్ ర్యాలీతో ఈ 3 డివిజన్లు కవర్ అయ్యేటట్టుగా ర్యాలీని నిర్వహించి ఒక స్టేజీని అలంకరించి ఉన్నటువంటి నాయకులని, పెద్దల్ని వాళ్ళని 4 మాటలతో ఇక్కడ స్టేజీనేసి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కేక్ కటింగ్ అనంతరం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకర వాతావరణం చూస్తుంటే ఇదంతా ఒక చక్కటి పండగ వాతావరణంలాగా అనిపిస్తుంది. మేమందరం చాలా సంతోషంగా చేసుకున్నటువంటి పుట్టినరోజు వేడుకలు, ఈరోజు చేసుకున్నటువంటి వేడుకల్ని మరి ఎన్నో వేడుకలుగా రాబోయే రోజుల్లో ఘనంగా జరగాలని కోరుకుంటూ మా గల్లా మాధవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు గుంటూరు నగరంలో ఎంతో పండగ వాతావరణంతో మన గల్లా మాధవి గారి జన్మదిన వేడుక జరగడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇక్కడ మన చుట్టుగుంట సెంటర్లో 25వ డివిజన్, 21వ డివిజన్, 24వ డివిజన్ అధ్యక్షులు ఆలోచన రాగానే ముగ్గురు కలిసి కూర్చొని మాట్లాడుకోగానే ఎమ్మటే ఏకాభిప్రాయంతో మూడు డివిజన్లు కలిసి ఉంటుంది ఏరియాలో చేద్దాం అనుకున్నాం, చేసాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఎంతో గొప్పగా మన గల్లా మాధవి గారు ఈరోజు ప్రజలకు చేస్తున్న సేవలో ఈ యొక్క చిన్న ఈ యొక్క బర్త్డే ఫంక్షన్, ఎందుకంటే 10 మంది ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు మేడం గారికి ఉండాలని కోరుకుంటూ, అట్లాగే రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు ఆమె స్వీకరించి ఇక్కడ వచ్చిన మాలాంటి ఒక కార్యకర్తలకి, నాయకులకి, పశ్చిమ ప్రజలందరికీ కూడా ఇంకా ఎంతో మెరుగైన సేవలు చేయాలని కోరుకుంటూ, ఈరోజు గుంటూరు సుమారు ఒక 7 డివిజన్లు సరౌండర్లో భారీ ర్యాలీ, బైక్ ర్యాలీ చేసుకుంటూ, అదేవిధంగా కేక్ కటింగ్ వివిధ అందుబాటులో ఉన్న కార్యకర్తలతోటి కేక్ కటింగ్ చేసి, అలాగే ఈరోజు ఈ చుట్టుపక్కల ఉన్న స్లమ్ ఏరియాలో చుట్టుపక్కల ఉన్న ఏరియాలు అన్నీ కవర్ అయ్యేటట్టుగా సుమారు ఒక 1500 నుంచి 2000 మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. అన్ని కార్యక్రమాలు కూడా గల్లా మాధవి గారు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ప్రజల దీవెనలు, ఆ తల్లిదండ్రుల ఆశీస్సులు అన్నీ ఎప్పుడు కూడా ఆ అండదండలుగా ఉండాలని, పశ్చిమ నియోజకవర్గం కార్యకర్తలు ఎప్పుడు కూడా గల్లా మాధవి గారు విన్నంటే నడుస్తారని తెలియజేసుకుంటూ, ఒక మేము మాకిచ్చిన ఒక చక్కటి అవకాశం ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మేము కార్యక్రమం చేసే అవకాశం కల్పించినందుకు గల్లా మాధవి గారికి, అలాగే గల్లా రామచంద్ర గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి 3 డివిజన్ల కార్యకర్తలకు, నాయకులకు, మీడియా ప్రతినిధులకు, ఒక ఈ 3 డివిజన్ల అధ్యక్షులకు కూడా నా యొక్క మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గల్లా మాధవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
BHARATHA VANITHA TV.